తెలంగాణ రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుందని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు లింగం, పార్టీ మండలాధ్యక్షుడు అంజిరెడ్డి అన్నారు. అక్రమ అరెస్టులతో కాంగ్రెస్ ప్రభుత్వం భయపెట్టాలని చూడడం సిగ్గుచేటన్నారు. సిద్దిపేట జిల్లా మిర్దొడ్డి మండలానికి చెందిన బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన కాంగ్రెస్ నాయకులను అరెస్టు చేయడంలో పోలీసులు విఫలం కావడం జరిగిందన్నారు. దాడి చేసిన వారిని అరెస్టు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసులచే బీఆర్ఎస్ నాయకులను అరెస్టు చేయించడం హేయమైన చర్య అన్నారు.
మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చిన చరిత్ర మరి పాలకులది. ఆ రోజు సమైక్య ఆంధ్రలో చేతులు కలిపి ఆ రోజు మమ్మల్ని అరెస్ట్ చేసిర్రు. అప్పుడైనా ఉద్యమం ఆపలేదు. ఈరోజు ఉద్యమాన్ని ఆపి అన్న తర్వాత మేము ఉద్యమం కోసం కొట్లాడి తెలంగాణ తెచ్చిన తర్వాత మళ్ళీ సమైక్య ఆంధ్రలతోటి మళ్ళీ పొత్తుగూడి మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేయడం చాలా తప్పు. మేము ఏమంటున్నామంటే మేము తెలంగాణ కోసం ఆ రోజు ఎట్లా కొట్లాడినామో ఈ రోజు కూడా ఉద్యమం కోసం ఖచ్చితంగా కొట్లాడతాం. అక్రమ అరెస్టులను మేము నిలదీస్తున్నాం. పోలీసు వాళ్ళు తెల్లారకనే మరి అరెస్ట్ చేయడము చాలా శుద్ధ తప్పు. ఎందుకోసం అంటే మేము ఎక్కడికో రౌడీలలాగా వీధి రౌడీలాగా ఇంట్ల మీదకి ఏ కాంగ్రెస్ ఎమ్మెల్యే మీదకో ఎవరి మీదకో మేము పోలేదు. మేము ఎవరి ఇంట్లో వాళ్ళే ఉంటే తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడము చాలా తప్పు. కాంగ్రెస్ను ఖచ్చితంగా గద్దె దించేదాకా మేము పోరాడతామని తెలియజేస్తున్నాము. జై తెలంగాణ.
మా గౌరవ కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గారి ఇంటి మీద దాడిని ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆ యొక్క కార్యక్రమాన్ని పోకుండా రాత్రి నుండి మమ్మల్ని పోలీసు వాళ్ళు జులుంతో తీసుకొచ్చి మమ్మల్ని ఇక్కడ అరెస్ట్ చేయడం హేయమైన చర్య. వారి ఇంటిపై, మన కౌశిక్ రెడ్డి ఇంటిపై పోయి కాంగ్రెస్ గుండాలు దాడి చేస్తే ఈరోజు మమ్మల్ని తీసుకొచ్చి అరెస్ట్ చేయడం అనేది అది ఎంతవరకు సమంజసమని హెచ్చరిస్తూ ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఈ కాంగ్రెస్ పార్టీకి వినబెట్టే విద్యలాగా ఉన్నది. అందరు చూస్తూ ఉన్నారు, పబ్లిక్ చూస్తూ ఉన్నారు. తొందరలోనే కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడానికి సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తూ ఉన్నాం. జై తెలంగాణ.
ముఖ్యమంత్రి ఈ యొక్క ఉద్యమకారులను మళ్ళీ ఈ యొక్క జైలు పెట్టడము, అరెస్ట్ చేయించడం అనేది మంచి పద్ధతి కాదు. ఇవాళ నీకు ఒక పరిపాలన మీద అవగాహన లేక, పరిపాలన మీద పట్టు లేక ఈరోజు ప్రజల యొక్క దృష్టి మరల్చేదానికి చేసేటువంటి ప్రయత్నమే ఇది కౌశిక్ రెడ్డి మీద దాడి అని మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా నీకు ఒక 5 ఏళ్ళు ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు. ఖచ్చితంగా ఒక మంచి పరిపాలన చేసి ప్రజల కష్టాలను, సంక్షేమాన్ని మంచిగా చేసి ప్రజలను ఒక అభివృద్ధి పథంలో, తెలంగాణ అభివృద్ధి పథంలో నడపడానికి ప్రయత్నం చేయగాని ఈరోజు అరెస్ట్ల ద్వారా తెలంగాణ ఉద్యమకారులను ఇలా జైలు పెట్టడం, పోలీసులు పెట్టడం మంచి పద్ధతి కాదు. తెలంగాణ ఉద్యమకారులతోని పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా బాగుపడలేదు. ఖచ్చితంగా రేపు నీకు కూడా అదే శిక్ష తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇదే పద్ధతి కొనసాగితే తెలంగాణ ఉద్యమకారులు ఎవరు కూడా భయపడరు. ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారుల యొక్క రుచి చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.